మార్కు అధ్యాయం ఆయన అక్కడి నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిది విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించను అనేకులు ఆయన బోధవిని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను ఇతని కీయబడిన ఈ జ్ఞానమెట్టిది ఇతని కీయబడిన ఈ జ్ఞానమెట్టిది ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమీ ఇతడు మరియ కుమారుడు కాడా ఇతడు యాకోబు యోసే యూదా సీమోను అని వారి సహోదరుడగు వడ్లవాడు కాడా ఇతని సహోదరుమనులందరూ మనతో నున్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి అందుకు యేసు ప్రవక్త తన దేశములోను తన బంధువులలోనూ తన ఇంటివారులోనూ తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాడని చెప్పెను అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను ఆయన చుట్టుపట్లనున్న గ్రామములు తిరుగుచూ బోధించచూ ఉండెను ఆయన పన్నెండుగురు శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణం కొరకు చేతికర్రను తప్ప రొట్టెనైనను జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుక్కునుడనియూ రెండంగీలు వేసుకొనవద్దనియో వారికి ఆజ్ఞాపించేను మరియు ఆయన వారితో ఇట్లనెను మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించెదరో అక్కడ మీరు బయలుదేరు వరకు ఆ ఇంటని చేయుడి ఏ స్థలమందైనను జనులు మిమ్మను చేర్చుకొనగా మీ మాటలు వినకుంటే మీరు అక్కడ నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింద దూలి పిలిపివేయుడి కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలెనని ప్రకటించచూ అనేక దయ్యములు వెల్లగొట్టుచూ నూనె రాచి అనేకులగు రోగులను స్వస్థపరచుండి ఆయన కీర్తి ప్రసిద్దమాయను గనక రాజైన హీరోదు ఆయనను గూర్చి విని బాప్తిస్మమిచ్చు యోహాను మృతులలో నుండి లేచియున్నాడు గనక అతని ఎందు అద్భుతములు క్రియరూపము లగుచున్నవని చెప్పాను ఇతరులు ఈయన ఏలియా మరికొందరు ఈయన ప్రవక్తయనియో ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడనియో చెప్పుకొనచుండి అయితే హేరోదు విని నేను తలగొట్టించిన యోహానే అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పను హేరో తన సహోదరుడగు ఫిలిప్ భార్య అయిన హెరోదియను పెళ్లి చేసుకుని నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకున్నట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనక ఇతడు ఆమె నిమిత్తము యోహాను పట్టి తెప్పించి చెరసాలలో బంధించి హెరోదియ అతని మీద పగపట్టి అతని చంపింప గోరెని గాని ఆమె చేతకాకపోయాను ఎందుకనగా యోహాను నీతి మంత్రుడును పరిశుద్ధున్న మనుష్యుడిని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచూ వచ్చాను మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషంతో వినుచుండెను అయితే తగిన దినమొకటి వచ్చాను ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవ మందు తన ప్రధానులకును సహస్రాధిపతులకు గలలీయ దేశ ప్రముఖులకునూ విందు చేయించెను అప్పుడు హెరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరిచను గనుక రాజు నీకిష్టమైనది ఏదైనాను నన్నడుగుము నేను నీకిచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పాను మరియు నీవు నా రాజ్యములో సగము మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను గనక ఆమె వెళ్లి నేనేమి అడిగేదనని తన నడుగగా ఆమె బాప్తిస్మమిచ్చు యోహాను తల అడుగుమనెను వెంటనే ఆమె త్వరగా రాజునద్దకు వచ్చి బాప్తిస్మమిచ్చు యోహాను తల పల్లెములో పెట్టి ఇప్పుడే నా కిప్పంప కోరుచున్నానని చెప్పాను రాజు బహుగా దుఃఖపడెను తాను పెట్టుకునిన ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఈయను పోయేను వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఇక బంట్రావుతను పంపాను వాడు వెళ్లి చెరసాలలో అతని తలగొట్టి పల్లెములో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికిచ్చాను ఆ చిన్నది తన తల్లికిచ్చాను యోహాను శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకొనిపోయి సమాధిలో ఉంచిరి అంతటా అపోస్తులు యేసునద్దకు కూడివచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు ఆయనకు తెలియజేసిరి అప్పుడు ఆయన మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకునుడని చెప్పాను ఏలైనగా అనేకులు వచ్చూ పోవుచూ నుండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయేను కాగా వారు దోణి ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి వారు వెలుచుండగా జనులు చూచి అనేకులాయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చింది గనక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపర్లీని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగాను చాలా ప్రొద్దుపోయిన తరువాత ఆయన శిష్యులు ఆయన యుద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకు గ్రామములకును వారు వెళ్లి భోజనమునకైన ఏమైనా కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పింది అందుకయన మీరు వారికి భోజనం పెట్టుడనగా వారు మేము వెళ్లి ఇన్నీరు దీనారముల రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయనను అడిగింది అందుక మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పాను వారు చూసి తెలుసుకుని ఐదు రొట్టెలను రెండు చేపలు నున్నవనివి అప్పుడు ఆయన పచ్చిక మీద అందరు పంతులు పంతులుగా కూర్చుండవలెనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పున ఏపదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు వెరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికి పంచిపెట్టెను వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టెముక్కలను పన్నెండు గంపళ్లు ఎత్తిరి ఆ రొట్టెలు తిన వారు ఐదు వేల మంది పురుషులు ఆయన జనసమూహమును పంపివేయనంతలో దోని ఎక్కి అద్దరినున్న బెత్సైదాకు ముందుగా వెల్లుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతం చేసెను ఆయన వారిని వీడికొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్లెను సాయంకాలమైనప్పుడు ఆ దోని సముద్రము మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్ట నుండెను అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచూ వారి యుద్దకు వచ్చి వారిని దాటిపోవలేనని యుండెను ఆయన సముద్రము మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి ధైర్యం తెచ్చుకొనుడి నేనే భయపడకుడని చెప్పాను తరువాత ఆయన ధోని ఎక్కి వారి యుద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నుందిరి ఆయనను వారి హృదయము కఠినమాయను గనుక వారు రొట్టెలను గూర్చిన సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్లి గన్నేసెరెతు దగ్గర ఒడ్డుకు వచ్చిన దరి పట్టిరి వారు దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశమంతటా పరిగెత్తుకొనిపోయి ఆయన ఉన్నాడని విన చోటునకు రోగులను మంచముల మీద మోసుకుని వచ్చటకు మొదలుపెట్టిరి గ్రామములలోనూ పట్టణములలోనూ పల్లెటూళ్లలోనూ ఆయన ఎక్కడ ఎక్కడ ప్రవేశించనో అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ಮುಟ್ಟನಿಮ್ಮನ ಆಯನ್ನು ವೇಡುಕನ್ನು ಚುಂಡಿರಿ ಆಯನ್ನು ಮುಟ್ಟಿನ ವಾರೂ ಸ್ವಸ್ಥತ ನೊಂದಿರಿ